సంగారెడ్డి జిల్లా రుద్రారంలోని గీతం యూనివర్సిటీ వేదికగా ఫిలిం ఫెస్ట్ సందడిగా సాగింది. సినీ పరిశ్రమకు చెందిన అనుభవజ్ఞులైన నిపుణులతో మూడు ప్రత్యేక సెషన్లు నిర్వహించి విద్యార్థులకు ప్రత్యక్ష అవగాహన కల్పించారు. ఫిలిం ఫెస్ట్లో భాగంగా స్క్రిప్ట్ రైటింగ్, ఎడిటింగ్, దర్శకత్వం వంటి అంశాలపై లోతైన చర్చలు జరిగాయి. కథ ఆలోచన ఎలా పుడుతుంది, స్క్రీన్ ప్లే రూపకల్పనలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎడిటింగ్ ద్వారా కథకు ఎలా ప్రాణం పోయాలి, దర్శకుడిగా విజన్ ఎంత ముఖ్యమో సినీ నిపుణులు వివరించారు.
గీతం యూనివర్సిటీ వేదికగా ఫిలిం ఫెస్ట్ సందడిగా సాగింది. సినీ రంగంలో అడుగు పెట్టాలనుకునే వారికి అవసరమైన శిక్షణ, నైపుణ్యాలు, క్రమశిక్షణపై సినీ ప్రముఖులు దిశానిర్దేశం చేశారు. తమ అనుభవాలను పంచుకుంటూ పరిశ్రమలో ఎదురైన సవాళ్లు, అవకాశాలపై విద్యార్థులకు స్పష్టతనిచ్చారు. కొత్త తరహా కథలు, సృజనాత్మక ఆలోచనలకు ప్రస్తుతం సినీ పరిశ్రమలో ఉన్న అవకాశాలను కూడా వివరించారు. ఇలాంటి ఫిలిం ఫెస్టులు విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంపొందించడమే కాకుండా భవిష్యత్తులో సినీ రంగంలో స్థిరపడేందుకు దోహదపడతాయని ప్రముఖ స్క్రిప్ట్ రైటర్ గోపిమోహన్ తెలిపారు.
అంటే ఇది కూడా ఒక క్యారియర్ కింద చూస్ చేసుకుని రావచ్చు. ఒక ప్రాపర్ గైడెన్స్ ఉంటే డెఫినెట్గా ఇప్పుడున్న యువత వాళ్ళ దగ్గర నుండి మంచి కంటెంట్ వచ్చే అవకాశం ఉంది. అందుకని వాళ్ళని ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో నేను ఇక్కడ గీతం యూనివర్సిటీకి కాలేజీకి రావడం జరిగింది. అన్నిటి మీద ఒక అవగాహన పెంచుకుంటున్నారు. అది కూడా ఒక క్యారియర్. ఓకే, మనం ట్రై చేస్తే సక్సెస్ అవుతాం అనే నమ్మకం వస్తే యూత్ చాలామంది వస్తున్నారు. ఇప్పుడు రకరకాల మాధ్యమాలు వచ్చేసినాయి. అంటే కొత్త కొత్త కథలు వచ్చి ఈ మధ్యన చాలామంది డైరెక్టర్లు కూడా వస్తున్నారు. సో ప్లాట్ఫామ్స్ పెరిగినాయి. మనం ఒక ఎక్స్ప్రెషన్ అనుకుంటున్నాం, ఒక కథ అనుకుంటున్నాం, ఇది ఎలాగైనా చెప్పాలి అని అంటే ఒకప్పుడు చెప్పడానికి చాలా కష్టపడాల్సి వచ్చేది. మనకు 3 గంటల్లో చెప్పలేకపోతున్నాం, అది ఒక 10 గంటలు చెప్పాలి. మనం వెబ్ సిరీస్ లాగా చేయొచ్చు ఆ కథని. సో కథలు చెప్పడానికి స్టోరీ టెల్లర్స్కి ఈరోజు బోల్డెన్ ప్లాట్ఫామ్స్ వచ్చినాయి. కాకపోతే ఏంటంటే చిన్న జనాల్ని విసిగించకుండా ఆ కథలను అందంగా చెప్పడం, ఇది బోరు కొడుతుంది, ఈ క్యారెక్టర్ అనవసరం, ఇలాంటివి కొంచెం గైడ్ చేసి చెప్పడం కోసం ఈ వర్క్షాప్.
సినీ రంగంలో కొత్త వారికి ఉన్న అవకాశాలపై కూడా అవగాహన కల్పించారు. ఫిలిం ఫెస్ట్లో స్క్రిప్ట్ రైటింగ్ సెషన్లో కథ ఎంపిక నుంచి స్క్రీన్ ప్లే రూపకల్పన వరకు అనుసరించాల్సిన విధానాలను వివరించారు. సమాజాన్ని ప్రతిబింబించే కథలకే ప్రేక్షకుల ఆదరణ ఎక్కువగా ఉంటుందని, పాత్రల రూపకల్పనలో సహజత్వం ఎంతో ముఖ్యమని పేర్కొన్నారు. కథ బలంగా ఉంటేనే సినిమా నిలబడుతుందన్న విషయాన్ని ఉదాహరణతో వివరించారు. ఈ ఫెస్ట్ వల్ల సినీ రంగంలో కొన్ని లోతైన అంశాలను తెలుసుకున్నామని విద్యార్థులు వెల్లడించారు.
నేను సాయి మురళి గారిని పర్సనల్గా చాలా బెస్ట్ ఫీల్ అయ్యాను. ఒక సాయి మురళి గారు కింద కూర్చుని అందరితో ఇంటరాక్టివ్ మనిషిలా ఇలా ఫేస్ టు ఫేస్ కూర్చుని ఇంటరాక్ట్ అయ్యారు. And that was a very హార్ట్ టచింగ్ మూమెంట్. ఎవరికైనా ఒక ఫిల్మ్ మేకర్ వచ్చి నీతో క్లోజ్గా కూర్చుని మాట్లాడుతున్నాడు అంటే it will always feel good. అలాగా I felt good with Sai Murali గారు.
సో మేము గోపీమోహన్ గారి మీట్ అండ్ గ్రీట్ అటెండ్ అవ్వడం జరిగింది. అది చాలా మంచిగా అనిపించింది. ఆయన వన్ ఆన్ వన్ ఇంటరాక్షన్ చేశారు. మేమందరం ఆయనని ప్రశ్నలు అడగడానికి అవకాశం వచ్చింది. ఆయన ఎలా ఆలోచిస్తున్నారో, ఆయన రైటర్ లాగా ఇప్పుడు ఎలా కథల్ని రాస్తారో, ఎలా మూవీస్కి కథల్ని రాశారో వాటి గురించి మాకు చాలా వివరంగా చెప్పారు. దానికి మీడియా స్టడీస్ స్టూడెంట్స్కి చాలా మంచి నాలెడ్జ్ వచ్చింది దాని గురించి.
ఓవరాల్గా చెప్పాలంటే ఈ సెషన్ కండక్ట్ చేసినందుకు అందరికీ, స్టూడెంట్స్ అందరికీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఎవరన్నా సినిమా కానీ ఏమన్నా ఆ ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వాలంటే ఆ స్క్రిప్ట్ రైటింగ్ ఎట్లుంటుంది, దాని తర్వాత ఎడిటింగ్ స్కిల్స్ ఎట్లా, ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఎట్లా వర్క్ అవుతుంది అని క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి. సో ఓవరాల్గా ఎవరన్నా ఈ రిసోర్సెస్ యూజ్ చేసుకోవాలనుకుంటే కంపల్సరీగా నెక్స్ట్ ఫ్యూచర్లో జరిగే సెషన్స్ అన్నీ అటెండ్ అవ్వాలని అందరం భావిస్తున్నాం.
విద్యార్థులు కేవలం పాఠ్యాంశాలకే పరిమితం చేయకుండా పరిశ్రమలో వాస్తవ పరిస్థితులను విద్యార్థులకు పరిచయం చేయాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎడిటింగ్ సెషన్లో సినిమా నడకను నిర్ణయించే అంశాలు, సన్నివేశాల క్రమం, టైమింగ్ ప్రాధాన్యతపై చర్చించారు. అవసరమైన సన్నివేశాలను తొలగించడం ద్వారా కథ మరింత బలపడుతుందని వివరించారు. దర్శకత్వం అంశంపై జరిగిన సెషన్లో దర్శకుడి దృష్టికోణం, టీమ్ మేనేజ్మెంట్, నటులతో సమన్వయం, టెక్నికల్ విభాగాలతో సమర్థంగా పనిచేయాల్సిన అవసరాన్ని కళ్లకు కట్టినట్లు చూపించారు. దర్శకుడి విజన్ స్పష్టంగా ఉంటేనే సినిమా ఆశించిన స్థాయికి చేరుతుందని తెలిపారు. సెషన్ల అనంతరం విద్యార్థులతో నిపుణులు ముఖాముఖి సమావేశమై సందేహాలకు సమాధానాలు ఇచ్చారు. రంగుల ప్రపంచంలోకి అడుగు పెట్టాలనుకునే ఔత్సాహికులకు ఇలాంటి ఫిలిం ఫెస్టులు ప్రేరణగా నిలుస్తాయి. పరిశ్రమ అవసరాలకు అనుగుణంగా నైపుణ్యాలను పెంపొందించుకునే అవకాశాన్ని కల్పిస్తాయి. ఈ ఫిలిం ఫెస్ట్ విద్యార్థుల కలలకు వేదికగా, సినీ ప్రయాణానికి మార్గదర్శకంగా నిలుస్తోంది.